సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అబ్ ఆర్ ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు పుట్టినరోజు వేడుకలను అబ్ ఆర్ ఎస్ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పచైర్మన్ మంజుశ్రీజైపాల్ రెడ్డి, పటాన్ చెరు Mlaమహిపాల్ రెడ్డి, జహీరాబాద్ Mlaమాణిక్ రావ్ ఆందోల్ మాజీ Mlaక్రాంతికిరణ్, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, అత్క్ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, అత్క్స్ చైర్మన్ శివకుమార్, B R S నాయకులు మందుల వరలక్ష్మి, సరళపుల్లారెడ్డి, భిక్షపతి,మనోహర్ గౌడ్, శివరాజ్ పాటిల్, కొండల్ రెడ్డి, మహకీం, బుచ్చిరెడ్డి, నరహరిరెడ్డి,మనోహర్ గౌడ్, చక్రపాణి, మధుసూదన్ రెడ్డి, విఠల్, ప్రభాకర్, నాగరాజుగౌడ్, వెంకటేశ్వర్లు మరియు అబ్ ఆర్ ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ సిడిసి చైర్మన్లు, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్లకి, వేదికపై పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఇప్పుడు మన ప్రియతమ నాయకులు హరీష్ అన్న గారి జన్మదినోత్సవ సందర్భంగా మన గౌరవ పెద్దలచే మరి కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ సందర్భంగా వారికి వారి సేవలు అందాలని మనసారా కోరుకుంటూ, ఆ భగవంతుడు వారికి నిండు నూరేళ్లు ఆయుష్ను అందించాలని మనమందరం కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, వారికి మన పార్టీ జిల్లా.
వివక్ష, యుద్ధ తెలంగాణ ఇప్పుడు బద్దలవుతున్న అగ్నిపర్వతం. లాఠీలు, తూటాలు, బాష్పవాయు గోళాలు ధిక్కరిస్తున్న జనం ముందు భంగపడ్డాయి.